Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధమైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభా, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని సర్వోన్నతుడు నిజరక్షకుడని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకుంటున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూస్తే, ఇది పౌలు గారి యొక్క వ్యక్తిగత విషయంలో ఆయన మాట్లాడుతున్న మాట. వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవునికి ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని పౌలు భక్తుని యొక్క మాట అయింది. ప్రభు మాట ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే, దేవుని యొక్క మాట ఎప్పుడు కూడా రైట్ now, ఇప్పుడే, ఈరోజే, నేడే, గో అని ప్రతి మాట కూడా పాజిటివ్గా కుండ బద్దలు కొట్టినట్లుగా దేవుని మాట ఉంటుంది. అదే అపవాది మాట ఎలా ఉంటుందో తెలుసండి? చూద్దాంలే, చేద్దాంలే, రేపు ఇంకా టైం ఉంది కదా, రేపు చేద్దాంలే అని క్లియర్ కట్గా లేని మాటలన్నీ కూడా సాతాను గాని యొక్క మాటలు. పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, ఈరోజు వెనుకున్నవి మరచి అనేది మనం ఈరోజు ఆ మాటను మనం తీసుకొని ధ్యానిస్తే, వెనుక ఏమున్నాయి మరచడానికి అంటే మన యొక్క జీవితంలో అనేకమైన విషయాలు ఉంటాయి. అది ఆత్మీయ జీవిత కోణంలో చూడొచ్చు, లేదంటే మన యొక్క వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి వెనుక జరిగిన సంఘటనలు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనకి మనం ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని రెండు కోణాల్లో మనం పరిశీలన చేస్తే, మొదటగా మన యొక్క వ్యక్తిగత జీవితము గురించి ఈ వెనుకున్నవి మరచి అనే దాన్ని మనం చూసినట్లయితే, మరచి అనే మాటను ఇక్కడ ఫుట్ నోట్లో ఏమని రాశాడంటే లక్ష్య పెట్టక అన్నాడు. అంటే ఆ యొక్క మాటలను పెద్దగా కేర్ చేయవలసిన పనేమీ లేదు, అంతగా వాటిని హైలైట్ చేయవలసిన పని లేదు, అంతగా వాటిని మనం గుర్తించుకోవాల్సిన పని లేదు అని రాయటం జరిగింది. మొదటి కోణంలో ఇప్పుడు మనం చూస్తున్నట్టు మాటలో ప్రతి క్రైస్తవుడు కూడా క్రైస్తవుడుగా క్రీస్తు రక్తంతో కడగబడిన మనము ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలంటే, వెనుక ఉన్నవి దాని పరిస్థితులు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే, మనకు జరిగిపోయిన సంఘటనలు, వెనక జరిగిన సంఘటనలు మనకి ఎప్పుడైతే మనకి ముందుగా అద్దంలా ఎప్పుడైతే కనబడతాయో ప్రతి ఒక్కడు కూడా ఎలా ఉంటారంటే గర్వంలోనికి వెళ్ళడనమాట.
మర్చిపోకూడదు. ఖచ్చితంగా వాటిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు నేనేంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఒకప్పుడు నా యొక్క దీనస్థితిని దేవుడి రోజు ఇంత గొప్పగా హెచ్చించాడు కనుక నా పాత జీవితాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోకూడదని ప్రతి క్రైస్తవుడు ఎప్పుడైతే కలిగి ఉంటాడో గర్వంలోనికి వెళ్ళడండి. అందుకే దేవుడు ఇశ్రాయేలీలకి ఒక కట్టడగా, ఒక నియమంగా పెట్టాడు. ఏంటంటే మీరు ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ దేశాల్లో ఉన్నప్పటికీ కూడా మీరు ప్రతి ఒక్కరూ కూడా యెరూషలేముకు రావాలి. వచ్చి మీరు 7 రోజులు గుడారాల్లో మీరు బస చేయాలి. మీ పిల్లలు అడగాలి, ఏంటి డాడీ, ఏంటి మమ్మీ, మనకు ఉన్నతమైన ఆ బిల్డింగ్లు, బంగ్లాలు ఉంటుండగా, కార్లు ఉంటుండగా మనమేంటి ఈ యొక్క అడవుల్లో, ఈ యొక్క ఎడారుల్లో టెంట్లు వేసుకుని ఉంటున్నామంటే వారికి మీరు చెప్పాలి, ఒకప్పుడు మన జీవితము బానిస బ్రతుకులురా, మన పితరులు ఐగుప్తులో ఫరో యొద్ద వెట్టి చాకిరీలు చేస్తూ ఉండేవారు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మన మీద కనికరించి మనకి ఈ స్థితి పెట్టాడు అని మీ పిల్లలకు ఒక కథల కింద చెప్పుకోవాలి. కాబట్టి మీరు వెనుకున్నవి మర్చిపోకూడదు. ఎప్పుడు మీకు అద్దంలాగా ఎప్పుడైతే కనపడుతుందో మీరు గర్వంలోనికి వెళ్ళరు, దీన స్వభావంతో జీవిస్తారు, దేవునికి దగ్గర అవుతారని దేవుని యొక్క మాటల్లో మరి ఈ కోణాన్ని మనం చూడొచ్చు. మరొక కోణాన్ని మనం ధ్యానిస్తే వెనుకున్నవి మరచి, ఇదే కదా మన యొక్క పాయింట్. మన యొక్క ఆత్మీయ కోణంలో చూసినట్లయితే నీవు ఒకప్పుడు గొప్పవాడు కావచ్చు. ఇదే మాటను మన అపోస్తలుడైన పౌలు గారి యొక్క మాటలుగా చూసినట్లయితే ఆయన అంటున్నాడు, నేను ఒకప్పుడు ధర్మశాస్త్ర పండితుణ్ణి, తార్సు పట్టణస్థుణ్ణి, రోమియుడును, గమాలియేలనే ఒక గొప్ప విద్వాంసుడి దగ్గర నేను విద్యాభ్యాసం చేసినటువంటి వాడును అంటూ నాకు వాటి వల్ల కానీ దానివల్ల సంపాదించినటువంటి ఆ క్రెడిబిలిటీ వల్ల కానీ నాకు వచ్చింది ఏమీ లేదు, వాటి వల్ల నాకు ఎటువంటి ప్రయోజనం లేదు. నేను క్రీస్తు చేత ఎప్పుడైతే పట్టబడిన దినము మొదలుకొని నేను సంపాదించినటువంటి నా విలువలన్నింటిని కూడా, నా యొక్క సర్టిఫికెట్స్, నా యొక్క ఎబిలిటీస్, నా యొక్క పౌరసత్వం, నా యొక్క గొప్ప అన్నీ కూడా పెంటతో ఎంచుకుంటున్నాను అని పౌలు భక్తుడు మాట్లాడాడు. క్రీస్తు యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని నేను గురి యొద్దకే పరుగుడుచున్నాను అంటాడు. నాకు అది కావాలి, క్రీస్తుని కలిగి ఉండటం నాకు కావాలి అని పౌలు భక్తుడు ఎంతగా తపన పడుతున్నాడు చూడండి. నా గురి క్రీస్తును ప్రకటించటం, నా లక్ష్యము క్రీస్తు కొరకు అనేకులను సంపాదించాలని నాకున్నటువంటి గొప్ప ఆ ధనం కావచ్చు, నాకున్నటువంటి గొప్ప ఐశ్వర్యాలు కావచ్చు, నాకున్నటువంటి గొప్ప ఆస్తి ఐశ్వర్యాలు కావచ్చు, నా సుఖం కావచ్చు, నా సంతోషం కావచ్చు, ప్రతిదాన్ని కూడా నేను మర్చిపోయాను ఈరోజు. నాకు అవేమి తలంచి రావట్లే, అవేమి నాకు తలంపుల్లోకి రావట్లే. నాకు వచ్చే తలంపు ఒకటే, ఏంటంటే క్రీస్తు రాజ్యములో నేను ఒక సభ్యుడిను, ఒక మెంబర్ని, నేను అనేకులను క్రీస్తు రాజ్యములో ఒక ఏజెంట్గా నేను మారిపోవాలి. అనేకులను క్రీస్తు రాజ్యము కొరకు నేను ఆయన రాజ్యములో చేర్చేవానిగా ఉండాలి అని పౌలు భక్తుని యొక్క తపన కనబడుతుంది మనకి ఇక్కడ. అదే ప్యాషన్తో పౌలు భక్తుడు క్రీస్తును ప్రకటించాడు. అదే ప్యాషన్తో ఎంతమందినైతే దూషించాడో, ఎంతమందినైతే హింసించాడో, ఎంతమందికైతే హానికరుడిగా మరి యొక్క పౌలు భక్తుడు జీవించాడో, దానికి మించి అనేకమైన శ్రమలు పడ్డాడు. అదే ప్యాషన్తో, అదే గురితో క్రీస్తు కొరకు అతసాక్షి అయిపోవడానికి కూడా ఎక్కడ కూడా వెనుతిరగలేదు. క్రీస్తు కొరకు చావుకి ముందుకు పరిగెత్తాడు తప్ప వెనుకకు ఎక్కడ కూడా తగ్గినట్లుగా మనం చూడము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవునికి కూడా ఒక గురంటూ ఉండాలండి. ఈరోజు క్రీస్తు రక్తంతో కడగబడిన నీకు నాకు కూడా ఈరోజు ఒక గురంటూ ఉండాలి. నేను రక్షింపబడాలి, అనేకులను నా యొక్క క్రీస్తు రాజ్యములో, నా ప్రభు యొక్క రాజ్యములో నేను అనేకులను చేర్చేవానిగా ఉండాలి. ఆ రాజ్యము కొరకు నేను తపన పడాలి. ఆ క్రీస్తు రాజ్యములో నా వంతు పని అక్కడ కనబడాలని ప్రతి క్రైస్తవుడు కూడా ఒక ప్రశ్న వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా జీవించాలి కూడా. క్రీస్తు రాజ్యం కొరకు మనం పరుగులెత్తాలి. క్రీస్తు రాజ్యం కొరకు అనేకులను సంపాదించాలి. ఆయన యొక్క పాదపీఠం యొద్ద మనం నిలబెట్టేవానిగా ఉండాలి. దేవుని రాజ్యంలో అనేకులను చేర్చాలి. ఆ చేర్చే ప్రక్రియలో, ఆ చేర్చే మార్గంలో మనకు అనేకమైన అడ్డులు, అనేకమైన ఆటంకాలు, అనేకమైన దాడులు, అనేకమైన అవమానాలు, అనేకమైన దోషంలో జరుగుతాయి. అయినప్పటికీ కూడా ఎప్పుడు వెనుతిరగొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. మన యొక్క గురి ఎప్పుడు కూడా ముందుకు సాగిపోతూనే వెళ్ళాలి. నాకటి మీద చేయి వేసి వెనుకకు చూచువాడు ఎన్నడూ వర్ధిల్లడని. మన యొక్క గురి, మన యొక్క గమ్యము ముందుకు సాగటమే తప్ప మనం ఎప్పుడు వెనుక తిరిగేది లేదు. ముందుకు సాగిపోతూ వెళ్ళిపో అంతే, వెనుకకు తిరగొద్దు. నీ గురిని మాత్రం ఎప్పుడు కూడా వదలొద్దు. నీ పక్షముగా పరిశుద్ధాత్మ దేవుడు నీ వెనువెంట ఉండి నువ్వు ప్రకటించుచుండగా, నువ్వు బోధించుచుండగా, నువ్వు క్రీస్తు రాజ్యాన్ని కడుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు వెనక నుండి అన్నిటిని కూడా ఆయన ఏం చేస్తాడు? నీ పక్షముగా సహాయం చేస్తూ, వాటిని స్థిరపరుస్తూ, వాటిని ఘనపరుస్తూ నీ పక్షముగా పరిశుద్ధాత్మ దేవుడు నీ వెనువెంట కార్యాలు చేస్తూనే ఉంటాడు. కనుక క్రీస్తు యేసు రక్తంతో కడగబడిన మనము క్రీస్తు రాజ్యము కొరకు మనం తపించాలి. క్రీస్తు రాజ్యము కొరకు మనం తపన పడాలి. అనేకులను క్రీస్తు రాజ్యములో చేర్చే ఒక ఏజెంట్గా ఒక భాగస్వామిగా మనం క్రీస్తు రాజ్యంలో మనము మన వంతు పని అక్కడ మనకి కనబడాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.